VS369TV news channel కి స్వాగతం. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో పేపర్ టీ కప్పులు, పేపర్ ప్లేట్లు తయారీ కుటీర పరిశ్రమలు ప్రారంభించిన కస్టమ్స్ ఆఫీసర్ వేల్పుల ఆనంద్ కుమార్. గ్రామీణ ప్రాంతాలలో ఉన్న యువజనులు కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకుని స్వయం ఉపాధి పొందాలని సెంట్రల్ కస్టమ్స్ అధికారి వేల్పుల ఆనంద్ కుమార్ యువతకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పాములపాడులోని టీ కప్పుల తయారీ కుటీర పరిశ్రమను కస్టమ్స్ ఆఫీసర్ వేల్పుల ఆనంద్ కుమార్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ బత్తుల సంజీవరాయుడు, గట్టు శివశంకర్ గౌడ్, VS369 reporter Mudragada Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
రండి, మీరు పక్కన రండి. ఆడ.
ఇక్కడ నుంచి బాటమ్ సార్, ఈ బాటమ్ వస్తుంది. అది ఇక్కడ మిస్టేక్ అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాము. ఇది బాటమ్ సార్.
ఒక్క నిమిషం.
ఇక్కడ మనకు ఎప్పుడు కావాలంటే
ఈ పిల్లోడు శ్రీను యాదవ్.
ఇక్కడనే సార్.
దీపావళి అయిపోయింది, అయినా బిలేటెడ్లీ దీపావళి శుభాకాంక్షలు అందరికీ.
కొంచెం ఉండు, నేను ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు.
సార్ ఇందాక చెప్పారు, ఇంకొంచెం గుర్తుండాలంటే విద్యయే అమృతం అశ్నుతే, విద్య అమృతంతో సమానం. అంటే విద్య మనల్ని బతికిస్తుందండి, అజరామరంగా. తర్వాత విద్య తర్వాత కృషితో నాస్తి దుర్భిక్షం, ఏదో ఒక పది. అంటే కృషి అంటే పని, యాక్చువల్గా పని వలన దుర్భిక్షం, పేదరికం పోతుందని, పేదరికం పోతుంది. యాక్చువల్గా మీ యూత్కి నేను చెప్పగలిగింది ఏంటంటే చదువుకోవాలి, అది అందరూ చెప్పేది. చదువుకున్న తర్వాత ఏంటి, కూటి కోసం కోటి విద్యలు, కూటి కోసమే కదా చదువుకుంది. చదువుకున్న తర్వాత ఈ గత దశాబ్ద కాలంలో మనకి ప్రభుత్వ ఉద్యోగాలు రావట్లేదు, లేవు, రిక్రూట్మెంట్ లేదు. 5 ఏళ్ళలో రిక్రూట్మెంట్ జరిగింది అంతకుముందు లేదు, ఇప్పుడు కూడా జరుగుతుందని నమ్మకం లేదు. కాబట్టి మనము చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మనం బ్రతకాలి, మన కుటుంబాన్ని బ్రతికించుకోవాలి, వీలైతే సమాజానికి కొంత ఉపయోగపడాలి. ఇది ఎట్లా చేయాలి? చేయాలంటే మనకు పొలం ఉంటే పొలం, పొలంతో పాటు ఇప్పుడు వ్యవసాయం కంటే కూడా కొంత మెరుగ్గా పారిశ్రామికీకరణ. పారిశ్రామికం అంటే మనం పెద్ద కోట్లు పెట్టి ఒకేసారిగా మనము లార్జ్ స్కేల్ చేయాల్సిన అవసరం లేదు. మీ తెలివితో, మీకు వచ్చిన అవగాహనతో, మీకు వచ్చిన ఆలోచనతో ఏదైనా చిన్న కుటీర పరిశ్రమ లాంటివి పెట్టుకొని దానికి వీలైతే, ఎందుకని ఎన్లైటన్ అవ్వాలి, ముందు మనం నేర్చుకోవాలి. దీనికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, మన దగ్గర ఉందా, లేకుంటే లోన్లు ఎక్కడి నుంచి వస్తాయి, లేకపోతే గవర్నమెంట్ నుంచి ఏదైనా పథకాలు ఉన్నాయా వీటికి సంబంధించి, నాలాంటి వాళ్ళు ఏదైనా దీనికి సలహాలు ఇస్తారా? నేను ఎటు యాక్చువల్గా ఇండస్ట్రీ మొత్తం మా చేతిలో ఉంటుంది. నేను జిఎస్టీ అండ్ కస్టమ్స్ కాబట్టి సర్వీస్ సెక్టర్ ఉంటుంది, సర్వీసెస్ ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. యాక్చువల్గా అయితే వ్యవసాయాన్ని ప్రాథమిక పరిశ్రమ అంటారు, రెండవదిగా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అంటారు, మూడవదిగా టెర్షియరీ సెక్టర్ అనేది సర్వీసెస్. ఇప్పుడంతా సర్వీసెస్ ఎక్కువ వస్తున్నాయి. మీకు ఒకవేళ ఆలోచించే సర్వీసెస్ కూడా మీరు సర్వీస్ పరిశ్రమలు కూడా ఏదైనా సర్వీసెస్ కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ సందర్భంగా నేను మీకు మళ్ళొకసారి చెప్పేదంటే, చదువుకోండి. చదువుకున్న తర్వాత మీ భవిష్యత్తులో మీరు ఏదన్నా ముందుకు వెళ్ళాలంటే నా వంతు సాయంగా అఫ్కోర్స్ మానిటర్గా మనం ఏదైనా చేద్దాం. అట్ the same time మీరు కూడా ఒక్కొక్కరు డిస్కస్ చేసుకుంటూ కలిసి గ్రూప్గా చేస్తే ఇంకా బాగుంటుంది. ఒక నలుగురు ఐదుగురు కలిస్తే లోన్ ఎక్కువ వస్తుంది. అటువంటివి మీరు చేస్తారని, మీరు కూడా ఇంకో 10 మందికి చెప్తారని కోరుకుంటూ మీ అందరికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you. రెండు మాటలు అంతే కదా సార్?
అంతే.